శ్రీకాళహస్తి ఆర్ఎస్ఎస్ ఆధ్వర్యంలో గురుపూజోత్సవం సంప్రదాయ పద్ధతిలో నిర్వహించారు. కాషాయ జెండా స్థూపానికి సంప్రదాయ పద్ధతిలో పూజలు జరిపారు. అఖండ భారతావని లక్ష్యంగా హిందూ ధర్మాన్ని పరిరక్షణ కోసం ఆర్ఎస్ఎస్ చేస్తున్న నిర్విరామ కృషి గత 11 ఏళ్లుగా సాకారమవుతోందని బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ అన్నారు. శ్రీకాళహస్తిలోని సరస్వతి శిశు మందిర్ పాఠశాలలో గురు పౌర్ణమిని పురస్కరించుకుని ఆర్ఎస్ఎస్ ఆధ్వర్యంలో గురుపూజోత్సవ కార్యక్రమాన్ని చేపట్టారు. ధ్వజస్తంభం పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆర్ఎస్ఎస్ బీజేపీ నాయకుల ఆధ్వర్యంలో కాషాయ ధ్వజస్తంభానికి సంప్రదాయ పద్ధతిలో పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. ఆర్ఎస్ఎస్ నేతల ఆధ్వర్యంలో ప్రతిజ్ఞ కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ మాట్లాడుతూ అఖండ భారతావని లక్ష్యంగా హిందూ ధర్మాన్ని పరిరక్షణ చేయడంలో భాగంగా ఆర్ఎస్ఎస్ చేస్తున్న కృషి అమోఘమైందని కొనియాడారు. మహమ్మదీయుల పాలన, బ్రిటిష్ కాలంలో హిందువులు ఎదుర్కొన్న కష్టనష్టాలను ఎదిరించి హిందూ ధర్మాన్ని కాపాడుకునే విధంగా ఆర్ఎస్ఎస్ ఎనలేని కృషి చేసిందన్నారు. భారతావని హిందూ ధర్మ పరిరక్షణ కళ సాకారమవుతోందన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్ఎస్ఎస్ 3 జిల్లాల ప్రచార కార్యదర్శి మల్లికార్జునయ్య, అంజూరు బాలసుబ్రహ్మణ్యం, నరేష్, బీజేపీ నాయకులు సుబ్రహ్మణ్యం రెడ్డి, సుకుమార్, రంగయ్య, అమర్నాథ్, గోపాల్ తదితరులు పాల్గొన్నారు.
ఆ రోజుల్లో మరి అటు బ్రిటిష్ వారి దగ్గర కావచ్చు, మరి అంతకుముందు ఏదైతే మొఘలాయిల దగ్గర కావచ్చు, మనం పడినటువంటి బాధ నరకం ఏదైతే ఉంది దేశ ప్రజలందరూ కూడా తెలుసుకోండి ప్రజలారా, ఈ దేశం అంతా కూడా ఏకతాటిపై కొనండి, హిందువులంతా ఒక మార్గం మీద నడవండి అనేటటువంటిది ఆ రోజు మరి తీసుకొచ్చిన ఒక నినాదంతో మరి ఈ దేశంలో రాష్ట్రీయ స్వయం సేవక్ అంటే ఆర్ఎస్ఎస్ అనేటువంటి లేకపోతే ఈ దేశం ఏమైపోయేది ఈ రోజు కూడా సరే. అంటే కొంతమంది రాజకీయంగా ఏదో రాజకీయ లబ్ధి కోసం మిగతా పార్టీల వాళ్ళు ఆర్ఎస్ఎస్ని ఏదో చూపిస్తూ మాట్లాడతారు, కానీ దేశం కోసం పుట్టినటువంటిది ఆర్ఎస్ఎస్ సంస్థ. స్వయం సేవక సంస్థ, రాష్ట్రీయ స్వయం సేవక సంస్థ అంటే ఇది భారతదేశం కోసం పుట్టిన సంస్థ. ఇది ఏదో ఎవరి కోసమో ఏం పార్టీకో ఏ ఒక్కరికో కాదు, ఇది ఈ దేశం కోసం పుట్టిన సంస్థ. ఈ సంస్థ ఉంది కాబట్టే ఈరోజు దేశమంతా కూడా మరి అఖండ భారతం కావాలన్నటువంటి నినాదంతో ఈరోజు ఈ సంస్థ ముందుకు పోతా ఉంది. ఖచ్చితంగా మరి ఏదైతే వాళ్ళ సిద్ధాంతాలు, వాళ్ళ నమ్మకాలు అవన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుతాయి. ఏదైతే ఈ దేశం ఎదురు చూసిందో, మరి గత 10, 11 సంవత్సరాలకు ముందు ఈ దేశంలో ఏముండింది, ఏం జరిగింది, ఈ దేశం ఏమీ లేదు, బ్రిటిష్ పాలన ఉంది భారతదేశంలో. మరి ఈ 11 సంవత్సరాల తర్వాతనే ఈ దేశంలో ఒక అద్భుతమైన మార్పులు కావచ్చు, అందరికి కూడా ఒక గౌరవం కావచ్చు, ఈ దేశానికి ఒక విలువ కూడా ఇప్పుడు వచ్చింది మన భారతదేశానికి.